హాయ్ అందరికీ అందరికీ ఎంగిల్ పూల బతుకమ్మ శుభాకాంక్షలు. ఫస్ట్ అయితే ఇదిగోండి, ఈరోజు అయితే బతుకమ్మ ఇంకా రెడీ చేయలేదు, ఆర్డర్స్ వచ్చినాయి రెండు చేస్తాను, చూపిద్దురా నాన్న. ఇదిగోండి, ఇది వచ్చేసి అయితే ఉల్లి పకోడీ. టెన్ ఐటమ్స్ ఉన్నాయి, ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఇచ్చిండు, ఒక్కటి అయిపోయింది, ఇంకా అవ్వాలి. అది పప్పు అండి, ఇది ఉల్లి పకోడీ, అటు పెసరపప్పు పాయసం, అది తోటకూర పప్పు, ఇది పెసరపప్పు పాయసం. అక్కడ రెడీ ప్యాకింగ్ చూపించుకున్నాను. ఇది ఉల్లి పకోడీ. ఇవి రెండు సాంబార్లు వచ్చినాయి, ఒకటి ఆలుగడ్డ ఫ్రై, ఒకటి బీరకాయ పచ్చడి, ఇది ఒకటి. దీని తర్వాత ఇవి మొత్తం సిక్స్ పదిహేను ఐటమ్స్ ఉన్నాయండి. ఇరవై ఐదు ఇరవై ఐదు నిమిషాల టైం ఇచ్చిండు, ఇంకా అవుతుంది. ఓకే మరి చాలా అంటే చాలా లేట్ అయిపోయిందండి ఆర్డర్. ఆర్డర్ వచ్చి గంటకు పైన అవుతుంది. ఇదైతే గోంగూర పచ్చడి అన్న ఫస్ట్ ఒక ఆర్డర్ పోయింది, కాకపోతే రెండు ఆర్డర్లు ఒకే డెలివరీ పర్సన్ పడ్డదట. ఆర్డర్ పట్టుకొని ఆయన ఉన్నాడు, రెండు ఇచ్చేసేయాలి. ఇంకా ఇది పెసరపప్పు పాయసం, రసము, తోటకూర పప్పు, ఇది వచ్చేసి బీరకాయ పచ్చడి, ఇది గోంగూర పచ్చడి అన్నం. ఇవి స్టార్ట్ కంటిన్యూ అయితేనే ఉండదండి. ఆ రెండు ఆ రెండు ఆర్డర్స్ పోయినాయి. ఇప్పుడు ఒకటి దాల్ కిచిడి వచ్చింది, ఇది కర్రీ, ఇది ఫ్రై ఆమ్స్, ఇది పికిల్, ఇది ఒక కాంబో అనమాట. ఒకటే ఆర్డర్ వేసి అలా ఉండంగా ఇక్కడ మసాలా గుత్తి వంకాయ ఒకటి వచ్చింది. అన్నీ ఫ్రై చేసి పెట్టాను, ఇంకా మిక్స్ చేసి చేసేయాలి. ఇది ఒక్కటే. ఇదిగోండి మసాలా గుత్తి వంకాయ అయితే అయిపోయింది. ఇదైతే ఒక్కటే అండి, ఎప్పటికి మన దగ్గర చేసుకుంటారు మసాలా గుత్తి వంకాయ, వాళ్ళే చేసుకున్నారు అనమాట. ఒక్కటే ఐటమ్ ఇంకా అయిపోయింది. డెలివరీ బాయ్ ఫోన్ చేస్తాడు, చాలా టైం అయిపోయింది ఇది కూడా వచ్చి. మొత్తానికి అయితే నాలుగు ఆర్డర్లు ఇచ్చానండి. పొద్దున్నుంచి ఇక టీ కూడా తాగలే, ఒకటి అయిపోయినట్టున్నది. ఇది ఒకటి ఏంటండి, పొద్దున్నే ఇలా పండగ కదా, పెసరపప్పు అది కూర వండాలి పిల్లలకు, నెక్స్ట్ ఇంకా స్వీట్ అన్న వండాలి కదా, అది వండినా టీ పెట్టుకుందామని టీ పెట్టినా కథం ఆర్డర్స్ వచ్చినాయి, ఇప్పుడు దాకా తినలేదు. ఈ సర్వపిండిలో మంచిగా పెరుగుతోటి పెరుగు కాంబినేషన్ తోటి ఎంజాయ్ చేద్దాం అనుకున్నా కానీ ఇంకా ఇప్పుడు ఈ షార్ట్ చేస్తానా మళ్ళీ ఆర్డర్ వచ్చింది. ఇంతే మరి, ఇక టీ తాగి మళ్ళీ కంటిన్యూ చేస్తా. Bye bye. ఇంకా బతుకమ్మ వేరువాలండి, ఇది ఇది చేసేసి ఆపి బతుకమ్మ వేరుస్తాం అనమాట. ఎలా టైం అయిపోతుంది, వన్ అయిపోయింది, నా బిడ్డ ఏం లేదు ఇక ఇప్పుడు నన్ను కర్రీ చేస్తుంది అనమాట. బాయ్.